ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైందని, తెలంగాణ అప్పుల పాలైందని, ఇండియా అప్పుల పాలైందని మనం తరచుగా వార్తల్లో వింటూ ఉంటాము. ప రాజకీయ ప్రత్యర్థులు పరస్పర విమర్శలు చేసుకుంటూ ఉంటారు. అయితే తాజాగా రెండు వేల ఇరవై మూడు మార్చి నాటికి అమెరికా అప్పు రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు లక్షల కోట్లు. మరి ఇండియా అప్పు నూట యాభై రెండు లక్షల కోట్లు. అంటే తక్కువ ఉందని సంతోషిద్దామా, లేకపోతే ఇంత అప్పు తీర్చే ఆదాయం ఇండియాకు లేదని బాధపడదామా? అదే సమయానికి ఆంధ్రప్రదేశ్ అప్పు ఆరు పాయింట్ మూడు ఎనిమిది లక్షల కోట్లు. ఆంధ్రప్రదేశ్ అప్పు ఆరు పాయింట్ మూడు ఎనిమిది లక్షల కోట్లు అయితే ఇండియా అప్పు నూట యాభై రెండు లక్షల కోట్లు, అమెరికా అప్పు రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు లక్షల కోట్లు. రాష్ట్ర విభజన జరిగే నాటికి ఆంధ్రప్రదేశ్కు ఒకటి పాయింట్ ఐదు మూడు లక్షల కోట్లు అప్పు ఉండేది. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు ప్రభుత్వం దిగిపోయే నాటికి అప్పు నాలుగు పాయింట్ ఒకటి రెండు లక్షల కోట్లకు చేరింది. రెండు వేల ఇరవై మూడు మార్చి నాటికి రాష్ట్రం అప్పు ఆరు పాయింట్ మూడు ఎనిమిది లక్షల కోట్లు. చంద్రబాబు హయాంలో రాష్ట్రం అభివృద్ధి ఏమో కానీ అప్పుల అభివృద్ధి మాత్రం ఇరవై రెండు శాతం ఉండింది. కానీ ప్రస్తుతం అప్పుల అభివృద్ధి రేటు పన్నెండు శాతం మాత్రమే. అమెరికాలో ప్రతి పౌరుడికి తలసరిన లక్ష డాలర్లు అప్పు ఉన్నట్లు అంచ అంచనా, అంటే భారతీయ లెక్కల్లో ఎనభై మూడు లక్షలు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఇండియా రుణాలు స్థూల జాతీయోత్పత్తి జీడిపికి సమానం కావచ్చునని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అంటే మన జీడిపి ఎంత ఉంటుందో అప్పులు కూడా అంత ఉంటుంది. ప్రస్తుతం రుణాలు జీడిపిలో యాభై యాభై ఏడు పాయింట్ ఒకటి శాతం మేర ఉన్నాయి. ప్రభుత్వం అప్పులు చేయటం వల్ల ఆర్థికాభివృద్ధి పుంజుకుంటుందన్న మాట నిజమే. అయితే ఈ అప్పులపై అసలును వడ్డీని తీర్చివేసే శక్తి సామర్థ్యాలు ఆర్థిక వ్యవస్థకు ఉండాలి. ప్రపంచంలో మూడు వందల ముప్పై కోట్ల ప్రజలు నివసించే దేశాలు అప్పుల ఊబిలో ఇరుక్కుపోయాయి. అంటే దాదాపు ఎనిమిది వందల కోట్ల జనాభా, అంటే దాదాపు సగం ప్రజలు నివసించే దేశాలు అప్పుల కుప్పగా మారిపోయాయి. ఈ దేశాలు విద్య, వైద్యం మీద పెట్టే ఖర్చు కన్నా ఎక్కువ మొత్తాన్ని వడ్డీలు చెల్లించడానికి వినియోగిస్తున్నాయి. రుణభారంగా ఎక్కువ ఉన్న దేశాలు రెండు వేల పదకొండో సంవత్సరంలో రెండు వేల పదకొండు సంవత్సరంలో ఇరవై రెండు ఉంటే రెండు వేల ఇరవై రెండు నాటికి యాభై తొమ్మిదికి పెరిగాయి. ఇండియా జీడిపిలో యాభై ఏడు శాతం రుణం ఉండటం ఆందోళన కలిగిస్తున్నది. ఇండియా రుణం రెండు వేల ఇరవై మూడు మార్చి నాటికి నూట యాభై ఐదు పాయింట్ ఆరు ట్రిలియన్ డాలర్లు. అయితే రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి కొంత మెరుగ్గా రాష్ట్రాల రాష్ట్ర ప్రభుత్వాల పరిస్థితి కొంత మెరుగ్గా ఉంది. రాష్ట్రాల జీడిపిలో వడ్డీ భారం ఇరవై ఎనిమిది శాతం మాత్రమే.
కేంద్రం అప్పులు జీడిపిలో నలభై శాతం ఉంటే రాష్ట్రాల అప్పులు ఇరవై శాతం మాత్రమే ఉన్నాయి. కేంద్రం రాష్ట్రాలు చేసిన అప్పులు మొత్తం లెక్క వేస్తే అరవై శాతం మించరాదని ఎఫ్ఆర్బిఎం బిఏ చట్టం మార్గదర్శకాలను విధించింది. ఇండియా పన్నుల వసూళ్లలో మంచి వృద్ధి కనిపిస్తున్నది. అయినా రుణభారం ఈ స్థాయిలో ఉండటం ఆమోదయోగ్యం కాదని ఆర్థికవేత్తలు స్పష్టం చేస్తున్నారు. అంటే ప్రభుత్వాలు ఏ విధంగా ఈ ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షన్లు, అలాగే ఉచితాలు ఈ పేరుతో ఇస్తున్న సహాయాలు వీటిని ఎలా బ్యాలెన్స్ చేస్తాయి అన్నది చూడాలి. అయితే వచ్చే ఈ పార్లమెంటు ఎన్నికల సందర్భం కాబట్టి ఇప్పట్లో దీనిపై నియంత్రణ చేసే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అయితే రుణాలు చెల్లించడానికి డిఫర్డ్ పేమెంట్ అంటే వాయిదాల మీద చెల్లించవచ్చు. చాలా దీర్ఘకాలపు వాయిదాల్లో చెల్లించే అవకాశం ఉండటం వల్ల వడ్డీ చెల్లిస్తే అప్పుచ్చిన దే సంస్థలు వడ్డీ చెల్లించే దేశాల మీద, రెగ్యులర్గా చెల్లించే దేశాల మీద రుణాలు ఇవ్వటానికి ఆసక్తితో ఉంటాయి. అలాంటి దేశాల జాబితాలో ఇండియా ఇంకా ఉన్నది, ఇంకా కొంతకాలం కొనసాగుతుంది.